హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం అయితే ఉదయం 8 అవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అన్నం కూరలో ఉదయాన్నే వండేసాను. ఇంక ఈరోజు టిఫిన్ ఏమీ చేయట్లేదు. ఇంకా మా పిల్లలు మేము అందరం అన్నాలు తింటున్నాము. లిఫ్ట్ మిషన్ పని కూడా చేయాలి. ఇంక అందుకని ఉదయాన్నే అన్నం వండేసాను, తింటున్నారు చూడు మా ఆయన. ఇంక నేను కూడా తిని ఇంక లిఫ్ట్ మిషన్ పని చేయడానికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. అందరూ మా ఆయన తిన్నాడు, నేను తిన్నాడు. ఇంక లిఫ్ట్ మిషన్ పని చేయడానికి అయితే వచ్చాను. టాపీలు కూడా అందరూ పని చేయడానికి వచ్చారు ఫ్రెండ్స్, చాలామంది వచ్చారు. ఇంకా పెయింట్ వేసేవాళ్ళు, ఏ పని చేసేవాళ్ళు ఆ పని అందరూ వచ్చారు. రేణుకా బుజ్జి చూడండి, అందరు అన్నాలు తిన్నారు. ఇంకా బయటకు వచ్చాము. నేనైతే లిఫ్ట్ మిషన్ పని చేయడానికి వచ్చాను ఫ్రెండ్స్. కొంచెం ఉంది ఇసుక, కొంచెం ఇసుక వేసేస్తే అయిపోయింది. ఇదైతే గ్రానైట్ రాళ్ళు ఆ అపార్ట్మెంట్లోకి వచ్చాయి.
ఏంది?
బయట ఇసుక వేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లోపల నుండి నెట్టుకొస్తున్నాను. ఇంకా లోన్ ఉంది, పెద్ద లారీ ఇసుకుంది. అది బయట పక్క ఉన్న ఇసుక ముఠా వాళ్ళ చేత లోన పక్క మోపించారు. ఎందుకంటే చుట్టూరు పారి గోడలు కడుతున్నారు కదా, అటు పక్క తోలిచ్చారు. ఆ ఇసుక అంతా ఇటు పక్క లోన వైపు పోపించారు. ఇంకా బయట పక్క ఇటు పక్క ఇసుక అయిపోయింది. ఇంక ఈ ఇసుక వాడుతున్నాము. లోన నుండి నెట్టుకొని రావాలి. చూడండి, ఎదరు గుమ్మాలు పెట్టారు ఫ్రెండ్స్. గుమ్మాలు పెట్టిన దగ్గర నుండి రెండు బళ్ళు పట్టట్లేదు. ఇంక ఈ చిన్న బండి ఈ ఒక్క బండి పడుతుంది. చూడండి, గ్రాండేట్ గుమ్మాలు పెట్టారు కదా, ఆ గుమ్మాలు పెట్టడం వల్ల ఈ చిన్న బండి ఒక్కటే లోన్ పడుతుంది. ఇంకో పెద్ద బండి ఉంది, ఆ బండి అనేది లోనికి పోవట్లేదు. ఇంక ఈ ఒక్క బండితోనే వేస్తున్నాం ఇసుక.
ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది ఖచ్చితంగా. అదైతే నేను మధ్యాహ్నం పూర్ణాలు చేద్దామని పచ్చిపప్పు నానబెట్టాను. ఇంకా సాయంత్రం 6 అయిందిగా, మళ్ళీ అన్నం కూడా వండాలి కాబట్టి బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. పచ్చిపప్పు నానబెట్టాను ఫ్రెండ్స్, చూడండి పూర్ణాలు చేద్దామని.
మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళి 4ంటికి వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం చేస్తున్నాను.
ఫస్ట్ ఈ పచ్చిపప్పు పొయ్యి మీద ఉడకబెట్టుకున్నా. కడిగాను శుభ్రంగా, 3 సార్లు కడిగాను. ఫస్ట్ వీటిని ఉడకబెట్టుకుందాం పుల్లలపోయి మీద. ఇంక బియ్యం కూడా కడిగి పెట్టాను సాయంత్రానికి అన్నం వండటానికి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇంక ఇదైతే బెల్లము, ఇంకా యాలక్కాయలు, ఇది మైదా పిండి. మనం పూర్ణాలు చేసుకోవడానికి పిండి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ వీటిని అయితే 2 మంటలు బాగా ఉడికేటట్టు ఉడికించుకొని ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకుంటే మనకి పూర్ణాలకి రెడీ అయిపోయింది పిండి. పప్పు అనేది బాగా రెడీ అయిపోయింది. అందరు చూడండి పూర్ణాల కోసం మా పిల్లలు ఎలా కూర్చున్నారు. మా రేణుకా చూడండి, హాయ్ చెప్పు రేణుకా.
మీలో ఎంతమందికి పూర్ణాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు పూర్ణాలు అంటే చాలా ఇష్టం, మేము అందరం తింటాము. పూర్ణాలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చేయటం కూడా చాలా తేలికే. పొగ వస్తుంది ఫ్రెండ్స్, పుల్లలో కొంచెం తడిసాయి, అందుకని చూడండి పొగ వస్తుంది. ఈ పుల్లల పొయ్యి మీద వండుకోవటమే నాకు అలవాటు అయిపోయింది బాగా. పొగ ఎటు నుండి వస్తుంది? అన్నీ రెడీలో పెట్టుకున్నాను. ఇంక ఈ పప్పు ఒక్కటి ఉడికిపోతే మనకి పూర్ణాలు రెడీ అయిపోతాయి. పప్పు ఒకటి ఉడకాలి. చూడండి పప్పు అయితే బాగా ఉడుకుతుంది, మరీ మెత్తగా ఉడకనీయకూడదు పప్పు అయితే. మామూలుగా సింపుల్గా ఉడికితేనే మనకి పప్పు అనేది ముద్ద చేసుకోవడానికి రెడీ అయింది. మరీ మెత్తంగా ఉడికించుకున్నా కానీ పప్పు రెడీ కాదు. ఇంకొక మంట తగలనిచ్చి పప్పు దింపుకుందాం. ఇప్పుడు మనం పూర్ణము ముంచేసుకుంటాం కదా, పిండి రెడీ చేసుకుందాం కొంచెమే, ఎందుకంటే మొత్తం ఒక 20 పూర్ణాలు అయితే అంతే. ఆ పూర్ణాలకి పిండి చూడండి, ఈ పూర్ణం పిండిలో కూడా మనకి కొంచెం పంచదార వేసుకోవాలి, ఎందుకంటే పై పిండి సప్పగా ఉంటే లోన తీపి ఉంటుంది కదా, కొంచెం పంచదార వేసుకుంటే సరిపోద్ది. కొంచెం సాల్టు. నేనైతే మైదా పిండితో చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం మైదా పిండి అయినా చేసుకోవచ్చు, ఇడ్లీ పిండి అయినా, ఇంకా అట్లు పిండి అయినా, గోధుమ పిండి అయినా, దేంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకుందాం నీళ్ళు పోసుకొని. పూర్ణాలు యాలక్కాయలు వేసుకొని పిండి చేసుకుంటే పూర్ణాలు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. నేనైతే చాలాసార్లు చేశాను ఫ్రెండ్స్ పూర్ణాలు. పొయ్యి చూడండి మంట ఎలా మండుతుందో. బయట కూడా సాయంత్రం 6 అయింది కదా, వాన మబ్బులు పట్టింది. ఈ పిండి మనం బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే పూర్ణం అనేది పిండి బయటికి రాకుండా పొంగి బాగుంటుంది. ఇంకొంచెం పిండి వేసుకుందాం, సరిపోయింది ఫ్రెండ్స్. ఇంత మాత్రం ఉంటే చాలు. పప్పు కూడా, పచ్చిపప్పు కూడా ఉడికిపోయింది బాగా, దింపుకుందాం. కాస్త ఆరాలి, ఆరితే మనకి ముద్ద కూడా బాగా ముద్ద చేసుకోవడానికి బాగా వస్తుంది. ఎందుకంటే మనం బెల్లం వేస్తాం కదా, బెల్లం వేయగానే జావ జావగా అయింది. అట్లా కాకుండా మనం ఒక 5 నిమిషాలు ఆరబెడితే బాగా ముద్ద ముద్దగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకుందాం, మూత పెట్టుకొని.
చూడండి, పప్పు అయితే వడేస్తున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ బెల్లాన్ని నలగొట్టుకుందాం. ఇదైతే కొత్త గుడ్డ ఫ్రెండ్స్, మసిగుడ్డ కాదు. దీంట్లో బెల్లాన్ని కొంచెం మెత్తగా దంచుకుందాం. బెల్లం ఎక్కువ వేసుకున్నా కానీ జోరు జోరుగా ఉంటుంది, సరిపోని వేసుకోవాలి. సరిపోయింది ఫ్రెండ్స్. యాలక్కాయలు 2 వేసుకున్నాం చూడండి. ఇలాచీలు, మేమైతే యాలక్కాయలు అంటాం, మీరేమంటారు కామెంట్ చేయండి. ముందు 2 అయితే నలిగిపోయాయి. పొయ్యి కూడా మంట పడుతుంది. లోపల కళాయి పెట్టుకుందాం. పొగ వస్తుంది. ఈ పొయ్యి అయితే మనం వద్దన్నప్పుడు అయితే బాగా మండిద్ది, కావాలన్నప్పుడు మండదు. పుల్లలు పెడదాం. కళాయి వేడైంది, నూనె పోసుకుందాం. రోజు పొగ రాదు ఫ్రెండ్స్, ఈ రోజు ఎందుకు పొగ వస్తుంది. ఇప్పుడు మనం ఈ పచ్చిపప్పుని ఈ పప్పు గుత్తి పెట్టి దంచుకుందాం. చూసారా, బాగా ఉడికితే మనకి మెత్తగా ఎమ్మటే అయిపోయింది. కానీ మనం బాగా ఉడకనీయకూడదు, 2 మంటలకే ఉడికిపోతాయి. ఎందుకంటే నేను మధ్యాహ్నం నానబెట్టాను, ఒక 2-3 గంటలు నానితే చాలు. మెత్తంగా అయితే దంచుకున్నాను ఫ్రెండ్స్. బెల్లం కూడా వేసాను చూడండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. మెత్తంగా ఉడికించుకోకూడదు. ఇట్లా ఉడికించుకోవడం వల్ల చూడండి, ఇట్లా ఉడికించుకోవడం వల్ల ముద్ద చూడండి ఎలా వస్తుందో. ఉండలు చేస్తాం చూడండి, మెత్తగా మెదిగిపోయింది, బెల్లం కూడా కలిసిపోయింది. ఇప్పుడు ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందాం. నూనె కూడా కాగింది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎంత ఉంటాయి.
20 అయ్యాయి ఫ్రెండ్స్, చూడండి మొత్తం 20 వచ్చాయి. నూనె కూడా కాగింది. ఇప్పుడు మనం పూర్ణాలు రెడీ చేసుకుందాం. ఇంకొకసారి పిండి కలుపుకుందాం మళ్ళీ. ఇంక ఈరోజు కూర అయితే టమాటా పచ్చిమిరపకాయలు చట్నీ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అన్నం బియ్యం కూడా కడిగి పెట్టాను కదా, ఇంక ఈ పొలాల పొయ్యి మీదే వండుతాను. ఇప్పుడు ఇంకా మనం పూర్ణాలు వేసుకుందాం. నూనె కూడా వేడైపోయింది చూడండి. ఒకసారి తిప్పుకుందాం. చూసారా ఎలా పొంగాయో. మంట ఇప్పుడు బాగా మండుతుంది చూడండి. మంట వద్దన్నప్పుడు బాగా మండుతుంది. పూర్ణాలు చూడండి కొంచెం అడుగంటటి, ఎందుకంటే నూనె కాగి కాగింది కదా, అందుకని. ఇంక ఈసారి బాగానే వస్తాయి ఫ్రెండ్స్ చూడండి. పూర్ణాలు అయితే కాలాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. పిండి కూడా బయట రాలేదు చూసారా. మనకి పిండి జోరు జోరుకుంటే లోన పిండి పొంగిపోయింది. ఇంకా బయట పిండి కాస్త చూడండి గట్టిగా కలిపాను. ఇంక ఇప్పుడు వేసుకుందాం మళ్ళీ రెండోసారి.
పిండంతా కిందకి పోతుంది.
పెట్టు.
కొంచెం చీకటిగా ఉంది ఫ్రెండ్స్, చూడండి మా ఆయన లైట్ పెట్టాడు అక్కడ. ఇంకా లైట్ పెట్టినా కానీ చీకటిగానే ఉంది. ఇంకా అయిపోయాయి చేయటం. మొత్తం 18 చేశాను. 2 అయితే 2 ఉండలు మా రేణుకాది ఒకటి, బుజ్జి ఒకటి తీసుకున్నారు. ఈరోజైతే అసలు పొగ చవట్లో వస్తున్నాయి చూడండి. రోజు పొయ్యి బాగా మండిద్ది, రోజు పుల్లల పొయ్యి మీదే వంట చేస్తాను. ఇంక ఈరోజు ఎందుకు పొయ్యి కాస్త పుల్లలు తాడటం వల్ల అలాగుంది. ఇంక ఈ చేయటం అయిపోతే అన్నమను, ఇది చేయటం అయిపోతే అన్నం కూరలు ఇంకా పచ్చిమిరకాయలు టమాటాలు పచ్చడాను అన్నం వండేస్తాను. పూర్ణాలు కాలుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. పూర్ణాలు చేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దింపుకుందాం కళాయి. నూనె కాలుతుంది ఫ్రెండ్స్, కొంచెం అడగ పెట్టుకుందాం. ఇంక ఇప్పుడైతే చూడండి పచ్చిమిరకాయలు టమాటాలు వేయించుకుందాం. ఫస్ట్ ఈ టపాలు పెట్టి పచ్చిమిరకాయలు టమాటాలు వేయించుకుందాం. ఫస్ట్ టమాటాలు పచ్చిమిరకాయలు నీట్గా కడుక్కుందాం ఫ్రెండ్స్. మేమైతే మంట ఎక్కువ తింటాము, పచ్చిమిరకాయలు అయితే ఎక్కువ వేస్తున్నాను. ఇవైతే అర కేజీ టమాటాలు, ఇంకా పావు కేజీ పచ్చిమిరకాయలు. తెపాలా సరిగ్గా పెట్టుకుందాం. చిన్న తెపాల్లో కొంచెం ఈ పొయ్యి మీద పట్టం. పచ్చిమిరకాయలు ఎంచుకోవడానికి నూనె పోసుకుందాం సరిపోను.
వెనుక.
చూడండి ఫ్రెండ్స్, పొయ్యి మీద అయితే పొగ చీకటిగా ఉంది, అసలు ఏమి కానరాలేదు. పొగ అయితే మామూలు రాలేదు ఈరోజు, అసలు ఎప్పుడు రాదు. ఎందుకంటే పొలాలు కొంచెం తడిసాయి, వాటరింగ్ చేస్తారు కదా, అందుకని ఇంకా గ్యాస్ మీద తెచ్చి పెట్టాను. ఇంకా టమాటా పచ్చిమిరకాయలు అయితే ఎగుతున్నాయి. ఇంకా అన్నం కూడా గ్యాస్ ముట్టించాను ఫ్రెండ్స్ పొయ్యి మీదే.
ఫస్ట్ టమాటాలు పచ్చిమిరకాయలు బాగా వేయించుకోవాలి. పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా మా పిల్లలు అయితే ఎప్పుడు ఇస్తానా అని ఎదురు చూస్తున్నారు. తలా రెండు ఇద్దాము. టీవీలో అయితే ఈరోజు సీరియల్ రావట్లేదు. ఇంక జీ తెలుగు కుటుంబం అవార్డ్స్ అని వస్తుంది ఫ్రెండ్స్, చూడండి, చూస్తున్నాం అదే. బయట అయితే చూడండి చీకటి పడిపోయింది మొత్తం. అసలు ఈ పొయ్యి కాడైతే ఏం కాండాలేదు ఫ్రెండ్స్. ఇంకా నాకైతే పొగ ఫస్ట్ బాగా వచ్చింది, పొగ ఎప్పుడు రాలేదు. పొయ్యి అంతా ఆర్పేసాను. అసలు పొగ బాగా వచ్చింది, కళ్ళు అయితే మామూలుగా మంట పుట్ల. లేకపోతే పొయ్యి మీద చేసేదాన్ని, పుల్లల పొయ్యి మీద చేయటమే నాకు ఎక్కువ ఇష్టం. ఈ బండి అయితే మాది ఫ్రెండ్స్, స్కూటీ చూడండి. టామీ చూడండి, టామీ ఇట్రా, టామీ చూడండి, టామీ అనగానే చూస్తుంది. టమాటా పచ్చిమిరకాయలు ఒకసారి తిప్పుకుందాం. నూనె కూడా సరిపోని వేసాను ఫ్రెండ్స్. ఇవి మొత్తం బాగా మగ్గిపోవాలి, అప్పుడు మనకి పచ్చడి గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది.
పూర్ణాలు అయితే మా పిల్లలకి ఇచ్చాను ఫ్రెండ్స్, తింటున్నారు. తలా రెండు, ఎవరు రెండు వాళ్ళకి ఇచ్చాను. ఇంకా అందరు తింటున్నారు. మా అమ్మమ్మ మా తాత కూడా తింటున్నారు. టీవీ చూస్తున్నారు అందరూ మా పిల్లలు. ఇంకా రేపైతే కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. అక్కడ వీడియో మొత్తం తీసి మీ అందరికీ పెడతాను, అమ్మవారి గుడి ఎలా ఉందన్నది చూడండి. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా పచ్చడి ఒకటి ఎనుపుకోవాలి. పప్పు గుత్తి పెట్టి ఎల్లిపాయి, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసుకొని పప్పు గుత్తితో ఎనుపుకుంటున్నాను చూడండి. పచ్చడి మిక్సీ కంటే కూడా పప్పు గుత్తి పెట్టి ఎనుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడి అని చెప్పి మా ఆయన కోడిగుడ్లు తీసుకొచ్చాడు, కోడిగుడ్లు అట్లేయమని. ఇంకా మా ఆయనకు ఒక్కడికైతే కోడిగుడ్లు 2 కోడిగుడ్లు అట్టేసాను. ఇంకా మా కోసం అయితే 4 కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను చూడండి. ఇంకా ఆయన కోసం 2 గుడ్లు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కలిపి పక్కన పెట్టాను కోడిగుడ్డు అట్టేయటానికి. ఇంకా పచ్చడి కూడా ఎనిపి పక్కన పెట్టాను చూడండి. ఇంకా కోడిగుడ్డు అట్టు చూడండి ఎలా వచ్చిందో ఎట్ల పిండి మీద. ఇంకా కోడిగుడ్డు కూడా వేడి వేడి అన్నం, ఇంకా వేడి వేడి పచ్చడి నంజుకొని తినటానికి కోడిగుడ్లు. Bye bye.